భక్తులందరికీ నమస్కారం అండి దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం ఈ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు భూదేవి యొక్క కథ విందాం భూదేవి కథ విన్నావంటే చాలు భూములు కొంటూనే ఉంటారు మనల్ని భరించేది భూదేవి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం కానీ జీవితంలో ఒక్కసారైనా సరే భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుంది భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కాస్తంత చోటు కూడా ఉండదు అందుకోసమైన భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలి అని చెబుతున్నారు మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లతో నివసిస్తూ ఉండేది ఆ అవ్వకు దానగుణం చాలా ఎక్కువ అలా దానాలు చేసి చేసి చివరకు తను చాలా పేదరాలైపోయింది అయినప్పటికీ కూడా తన ఇంటి ముందుకు ఎవ్వరొచ్చినా సరే ఏమీ లేదని పంపేది కాదు తనకున్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది ఇది పెద్ద కోడళ్లకి తప్ప మిగిలిన కోడళ్లకు అస్సలు నచ్చేది కాదు తన పెద్ద కోడలికి అత్తగారంటే చాలా ఇష్టం పెద్ద కోడలు అవ్వ ఏం దానం చేసినా కూడా ఒక్క మాట కూడా అనేది కాదు చాలా మంచిది కూడా ఆ అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది అందరికీ కోడళ్లను సమానంగా చూసేది అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి పుణ్యకారాల గురించి నారదుడు ధర్మరాజుకు ఇలా చెప్పాడు నారదుడు ధర్మరాజుతో ఇలా అంటున్నాడు భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది కానీ దాని కారణంగా ఆమెకు ఏ పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్ల వేశాడు నారదుడు ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా ఎవరామె ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకోవాలని ధర్మరాజు స్వయంగా భూలోకానికి వస్తాడు ధర్మరాజు సామాన్య మానవుడి రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు కొన్ని బట్టలు దానం చెయ్యండి అని అడిగాడు కానీ ఎవ్వరూ కూడా తనకు సహాయం చేయలేదు అలా అందరింటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ తన ఇంటికి చేరాడు కానీ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడిపోయింది అవ్వ తన కొడుకు కోడళ్ళు అందరూ కూడా నిద్రపోతున్నారు ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు అమ్మా బయటకు రండి చాలా చల్లగా ఉంది ఇక్కడ బయట కప్పుకోవటానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చెయ్యండి అని అంటాడు ఆ మాటలు విన్న అవ్వ కోడలు పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు ఒక్కసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసిరండి అని అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది సమయం అయింది ఎంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా మీకంటే ఎలాగో నిద్ర పట్టదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి ఎందుకని మా నిద్రను చెరగొడుతున్నారు అని అన్నది ఆ మాటలు విన్న అవ్వ బయటకు వెళ్ళిపోయింది ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య నేను వెళ్ళి చూస్తాను అంటుంది మిగతా కోడల్లో గదిలోకి వెళ్ళిపోతారు పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది అక్కడ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజుని ఇలా అంటుంది ఎవరండి మీరు ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు మీకు ఏం సహాయం కావాలి అని అంటుంది దానికి ఆ పేదవాడు అమ్మా నాకు చాలా చలిగా ఉంది దుప్పటేదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అని అంటాడు అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారింటికి వెళ్ళి అతను చెప్పిందంతా కూడా చెబుతుంది దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబలని ఇచ్చి మీ బామ్మగారికి నా దుప్పటిని ఇవ్వు మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చలివేయదు అని అంటుంది ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే నేను అత్తయ్య మీరు చెప్పినట్లుగానే మామగారికి తన కంబలిని తీసి అత పేదవాడికి ఇచ్చి మామయ్యకి మీ దుప్పటిని కప్పుతాను అని పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది ఆ కంబలిని కూడా ఆ పేదవాడికి ఇస్తుంది అందరూ నిద్రించాడు పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబల్ని తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం ముందుకు వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి నారదుడు చెప్పింది నిజమేనని భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న తన పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో అయితే యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి అవ్వను ఈ లోకానికి తీసుకొనిరా అని చెప్తాడు ధర్మరాజు అప్పుడు యమభటులు లోకానికి పంపించి భూలోకానికి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు అవ్వ యమలోకానికి చేరుకుంటుంది కాని నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు చుట్టూ నీళ్లే ఉన్నాయి అది చూసిన అవ్వ నేను భూలోకంలో చాలా ధర్మ దాన ధర్మాలు చేశాను పుణ్యకార్యాలు చేశాను అయినా నేను నరకానికి వచ్చాను అయినా నాకు బాధగా లేదు కానీ యమధర్మరాజా ఇక్కడ నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అని అంటుంది అప్పుడు మీ భూలోకానికి ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకారాలైతే చేశావు కానీ నువ్వు భూదేవి కథను వినలేదు అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవతో చెబుతాడు ధర్మరాజు యమధర్మరాజా ధర్మరాజా మీరిద్దరూ పుణ్యాత్ములు కదా అయితే నాకు సహాయం చేయండి నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో నాపై జాలి చూపించండి అని అంటుంది అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు మీరు బాధపడకండి మీకు నేను ఏడు రోజులు గడువిస్తున్నాను మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి ఆ అవ్వను భూమిపైకి పంపిస్తాడు చివరికి ఒక షరతు పెడతాడు భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి అలా అయితే మీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చేయటం ప్రారంభించేశారు వాళ్ళ బంధువులు ఈలోపే అవ్వ లేచి తన కొడుకులతో ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు నేనింకా చనిపోలేదు అని అంటుంది ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు చనిపోయిన అత్త తిరిగి రావటం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది పెద్ద కోడలైతే చాలా సంతోషించింది మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుందిలే మనల్ని చంపుతుంది కాని అని అంటారు ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోతారు వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకులను కోడళ్ళను పిలిచి నేనింకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను నిజానికి నేను రాత్రే చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావటానికి గల కారణం కూడా చెప్పింది అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద కోడళ్లు తప్ప ఈవిడికి అంతా పిచ్చి పట్టింది ఏమిటి ఏదో పీడకల వచ్చినట్టుంది దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అని అంటారు కొడుకులు కూడా ఆమె మాట వినలేదు అప్పుడు అవ్వ దయచేసి నా మాట నమ్మండి ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి నాకు సహాయం చెయ్యండి అని ప్రాధేయపడింది దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైన ఏమవుతుంది భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కోడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుణ్ణి పిలుచుకురండి మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేదేమీ లేక చూస్తూ ఉన్నారు చిన్న కోడలకి మాత్రం తన అత్తపై తోడు కోడలపై కోపం రోజురోజుకు పెరిగిపోతుంది బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్పాడు మనల్ని భరించేది భూదేవి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మ నా పాదఘట్టాలతో నిన్ను బాధపరిస్తే క్షమించు అని నమస్కరించుకోవటం అయినా చేయటం మన ధర్మం ఉదయాన్నే నిద్రలేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూమిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి ఆ తర్వాతే దైనందిన కార్యక్రమాలు మొదలుపెట్టాలి ఒకనొక కాలంలో భూమి పాప బాధల వల్ల అధికంగా క్షీణించింది ఈ సమయంలో హిరణ్యాక్షకుడు అనే అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాల సముద్రంలో దాచిపెట్టాడు అతను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలో ముంచేశాడు భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్ద శరణు పొందారు వారి ప్రార్థనలకు స్పందనగా విష్ణువు వరాహ అవతారం స్వీకరించాడు వరాహం అవతారాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షునితో ఘోరమైన యుద్ధం చేశాడు యుద్ధం చాలా కాలం పాటు కొనసాగింది హిరణ్యాక్షకుడు మహాశక్తివంతుడైనప్పటికీ భగవంతుడి ముందు నిలవలేకపోయాడు చివరకు విష్ణువు తన తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షకుణ్ణి సంహరించాడు అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకొని భూమిని తన స్థానంలోకి ప్రతిష్ఠించాడు ఈ రక్షణ తర్వాత వరాహుడు భూమిని వివాహం చేసుకున్నాడు మరియు వీరికి మంగళ అనే కుమారుడు కూడా జన్మించాడు హిరణ్యాక్ష ప్రభావం కారణంగా భూమికి అసురుడు నరకాసురుడు కూడా జన్మించారు నరకాసురుణ్ణి వధించడంలో సహాయం చేయటానికి భూమి కృష్ణుడి భార్య సత్యభామగా జన్మించింది భూదేవి లక్ష్మీదేవి యొక్క ఒక అవతారంగా భావిస్తారు క్షీరసాగర మదనంలో మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న స్వరూపాలుగా ప్రాప్తమయ్యారని పురాణాలు కూడా చెబుతున్నాయి వైష్ణవ సంప్రదాయంలో భూమిని లక్ష్మితో పాటు విష్ణువు యొక్క ద్వితీయ భార్యగా కూడా చెప్తారు ఈ విధంగా బ్రాహ్మణుడు కథ చెప్పాడు అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో ఆరు రోజుల పాటు భూదేవి వ్రత కథను చదివించారు ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటిలో నింపిన చెంబును దారమును ఐదు రూపాయలను తీసుకొని కొడుకుకు కోడళ్లకు పిలిపించి వీరందరూ కూడా కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి అక్కడ భూదేవి కథను చివరగా విందాం అని అంటుంది ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతున్నాను రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది ఈ మాటలు విని కొడుకు కోడలు ఏం మాట్లాడరు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకు కోడళ్లను రావి చెట్టు వద్ద కథ వింటారు కథ పూర్తయిన తర్వాత అవ్వలేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కొడుకును దారం తెచ్చి కోడలను దారం తెచ్చి చెట్టుకు కట్టమని చెప్పింది అమ్మా భూదేవి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు నేను చేసిన పాపాలను క్షమించు నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొగ్గుతుంది అందరూ కలిసి ఇంటికి వెళ్తారు అవ్వ తన కోడలితో ఇలా అంటుంది ఈరోజు నా చివరి రోజు నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి నేను ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఏమైందని మీకు ఇష్టమైన వంటలు చేయాలా అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కట్టిక పేదవారిని చేశారు మీరేదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తున్నాము అని అంటుంది ఇక పెద్ద కోడలు ఇక చాలు ఆపు నువ్వేమీ మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య మీకు నేను చేసి పెడతాను మీకిష్టమైన వంటలు ఎవరు ఆపుతారో చూస్తాను అని అంటుంది పెద్ద కోడలు ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది అందర్నీ పిలిచి భోజనం చేయమంటుంది కానీ చిన్న కోడలు తినదు అప్పుడు అవ్వ రే పొద్దున్నే నేను వెళ్ళిపోతాను ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది కోడలు అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తారు ఈసారి యమధర్మరాజు ధర్మరాజును చూసి అవ్వని ఇలా అంటాడు స్వామి మీరు చెప్పినట్లు నేను భూదేవి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను కానీ స్వామి నేనెన్నో దాన ధర్మాలు చేశాను కానీ నా పిల్లలకి ఇప్పుడు ఇంట్లో వారు తినడానికి తిండి లేదు ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది ధర్మరాజు అవ్వతో నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు భూదేవి వ్రతం నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమిపైకి చూపించి తన ఇంటిలో ధనధాన్యాలను చూపించాడు అవి చూసి అవ్వ చాలా సంతోషించింది ఇక మరుసటి రోజు చిన్న కోడలు ఇంతలో ఆ గదిలోకి వెళ్ళి శబ్దం వచ్చింది పెద్ద కోడలు ఏంటి అని చూసి చూసింది పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది వెంటనే తన గదిలోకి వెళ్ళింది ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి వంటగదిలో చూసింది సరుకులన్నీ నిండి ఉన్నాయి అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తలు పిలిపించి తన భర్త చిన్నగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాను అని అంటూ ఉంటాడు దానికి పెద్ద కోడలు మీరెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఒకసారి ఇంటిలోకి రండి అని అంటుంది పెద్ద కోడలు మిగిలిన భర్త తన భర్త వాళ్ళందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా కూడా నిండి ఉంటుంది ఆహార పదార్థాలతో డబ్బుతో వస్తువులతో మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదుల్లోకి వెళ్ళి చూసుకుంటారు రెండవ కోడలకి మూడవ కోడలకి కొంచెం డబ్బు మాత్రమే లభించింది కానీ చిన్న కోడలకు అసలేమీ లభించలేదు దానికి పెద్ద కోడలు మనమంతా ఒక్కటే చూడు చిన్న తోడి కోడల్లా నువ్వు బాధపడకు నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకిస్తాను అని అంటుంది పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెప్పారు వారికి సిరి సంపదను ప్రసాదించినందుకు భూదేవికి తల్లికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు వారందరూ కూడా వారి తల్లిలానే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది చిన్న కోడలతో వచ్చిన మార్పును చూసి ఆనందించింది ఇంతలో అక్కడకు పుష్పక విమానం వచ్చింది అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది నువ్వు చేసిన పుణ్యకార్యాలకు లోకానికి వెళ్ళే అర్హత పొందావు ఆనందంగా స్వర్గలోకానికి వెళ్ళు అని అవ్వను స్వర్గంలోకి పంపాడు అవ్వ ఆ విధంగా తన కుటుంబానికి భూదేవి కథ విలువ తెలియజెప్పింది కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు చేసినా పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది ఇల్లు భూములు కొంటూనే ఉంటారు కాబట్టి ఈ కథ మీరు కూడా తప్పకుండా వినండి ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి సర్వే జనా సుఖినో